నమస్తే, welcome to S V News. Hyderabad collector ధర్నాకి కేబుల్ చానెల్స్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. ప్రభుత్వం ఇప్పుడు జర్నలిస్టుల పట్ల రెండు రకాల విధానాన్ని తీసుకొచ్చింది.
భాషాబాయ్ భాష కనమ్మ ప్లే కార్డు పట్టుకో, ప్లే కార్డు పట్టుకో,
డెస్క్ జర్నలిస్టులను వేరు చేస్తూ వర్కింగ్ జర్నలిస్టుల వర్కింగ్ జర్నలిస్ట్ నుంచి డెస్క్ జర్నలిస్టులను వేరు చేస్తూ రెండో రకం కార్డు మీడియా కార్డు ఇవ్వాలని అక్రిడేషన్ కార్డు రద్దు
ప్లే కార్డు పట్టుకో, ఏం కాదు.
నువ్వు తీసుకో, నువ్వు పట్టుకో.
చేస్తూ నిర్ణయం తీసుకుంది. దీన్ని మా డెస్క్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆఫ్ తెలంగాణ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
నువ్వు పట్టుకో.
ఇప్పటికైనా కూడా ప్రభుత్వం ఆలోచించి రెండు వందల యాభై రెండు జీవోని సవరించి డెస్క్ జర్నలిస్టులను కూడా అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని కోరుతున్నాం.
వాళ్ళందరూ ఎంకరేజ్.
గతంలో అలాగే ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు కానీ మీడియా అకాడమీ చైర్మన్ గారు చెప్పేది ఏంటంటే, మీకు ఎలాంటి నష్టం జరగదు, మీకు అన్ని రకాల గతంలో ఏవైతే వచ్చినాయో బెనిఫిట్స్ అన్నీ మీకు వస్తాయి, ఎలాంటి నష్టం జరగదు అంటారు. ఎలాంటి నష్టం జరగనప్పుడు బెనిఫిట్స్ కట్ చేయనప్పుడు రెండో రకమైనటువంటి మీడియా కార్డుకి ఎందుకు ఇస్తున్నారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. దానికి సమాధానం ఇప్పటి వరకు లేదు. అందుకోసం ఏంటంటే మా మేము ప్రశాంతంగా తీసుకొని మా సమస్యని మేము ప్రభుత్వ పెద్దలకి వివరించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ప్రభుత్వ పెద్దలకి దీన్ని వివరించి రెండు వందల యాభై రెండు జీవో వల్ల డెస్క్ జర్నలిస్టులకి డెస్క్ జర్నలిస్టులకి ఎలాంటి నష్టం జరుగుతుందనే విషయాన్ని వాళ్ళ దృష్టి తీసుకుపోయి చేయాలనుకుంటున్నాం. ఈ కార్యాచరణ అనేది విజయవంతం అయ్యే వరకు కూడా మా కార్యాచరణ కొనసాగుతూనే ఉంది. దీనికి మా పోరాటానికి, మా సమస్య పరిష్కారానికి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి అన్ని సంఘాలు కూడా, జర్నలిస్ట్ సంఘాలు కూడా మద్దతు తెలిపినాయి. ఆ మద్దతు తెలిపినటువంటి అన్ని సంఘాలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి.
ఇవ్వాలి. జర్నలిస్టులందరికీ ఒకే రకమైన అక్రిడేషన్లు ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఒకే రకమైన అక్రిడేషన్లు ఇవ్వాలి. ఇవ్వాలి.